అంటే ఇప్పుడు కొత్త ప్రభుత్వం చేత కొత్త పాలసీ తీసుకొచ్చారు. ఆ కొత్త పాలసీ మీద రెండు ఇరవై ఒక్క వేల కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. దాని మీద మెయిన్ నిరసన కార్యక్రమం చేయడం ఆల్రెడీ స్టేట్ వైడ్ చేశారు. మాకు కొన్ని అనివార్య కార్య కారణాల వల్ల మేము ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టుకోవాల్సి వచ్చింది. మేము ప్రభుత్వానికి ముఖ్యమైన ఏంటంటే, అయ్యా జాబ్ బాబు వస్తే జాబ్ వస్తుందని నినాదం ఉంది, బాబు వస్తే జా జాబ్ పోతుందని నినాదం మట్టి తీసుకురాబాకండి. ఇది మన నారా చంద్రబాబు గారిని కోరుతున్నది అంతే.